అపార్ట్మెంట్ సెక్రటరీ వాచిపోతుంది పగలు రాత్రి చేయలేక ఈ పిల్లల ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా చెడిపోయారు బడ్డబెట్టి చావట్లేదు కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరైనా తోడుంటే ఈ రోజు వాచ్పల్ మళ్ళీ బలిపోయింటుందే ఈ ఒకడు మళ్ళీ చుట్టుని బట్టుకున్న గుర్రో కూడా గేట్ని బట్టి అరే ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుంది ఏంటి ఏటయా మళ్ళీ బదిలీందా బు ఇప్పుడు వచ్చేదేటి ఇంకా నిద్రపోలేదండి అబ్బాయి నిద్ర పట్టగా నేను అడిగింది బయట గేట్ నుంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని అలాగా సరలే సరదాగా చేరబట్టి అడుగుతున్నారా ఇప్పుడే ఈ చీకటిలో వచ్చి పిలిచిన రానండి థ్యాంక్స్ సార్ నేను పిల్లలు పని కూడా మనీ నేను ఇప్పుడన్నా నేను నీ వినయం నాకు నచ్చింది వచ్చే నెల నుంచి నీ యాభై రూపాయలు జీతం పెంచుకున్నాడు అంతే యాభై రూపాయలు జీతం పెంచుతున్నారా చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్స్ సరేనా ఇప్పుడు ఈ సీకెట్లు ఎలా వెళ్ళాలి ఏదో కొడుకుంటామండి ఏమీ లేదండి మీరు రేడియో పట్టుకోండి నేను రేడియో నేను పట్టుకోవాలా మరి అడుగుతున్నా నేను ఇక్కడ ఉంటే సీకెట్లు మీకు కనిపించలేదు అంతే చెట్టుకున్నారా గుడిప ఇది గేట్

ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటే అతను నిజమేనండి మనకు విగ్గుతు బ్రహ్మాండమైన క్రాఫ్ట్ ఉంటాను ఏది ఇంకోసారి చెప్పండి అప్పుడప్పుడు నాటకంలో పెట్టాను బిగ్గు రావయ్యారా వస్తున్నా ఇంత ముందు ఇప్పుడు ఆడేవా ఈ క్యారమ్స్ భలేవరే సార్ ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్ నే తర్వాతే వాచ్మెన్ నే అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు అదే ఆ బోట్ లెంగ్త్ కొలుస్తున్నానండి సరే వైట్ కాయిన్ ఆడతావా బ్లాక్ కాయిన్ ఆడతావా చీకట్లో ఏ కాయిన్ అయితే ఏంటి అండి వచ్చిన కేక్ కాయన్స్ అయితే ఏమంటావా సరే అక్కడ ఉంటామంటే స్ట్రైకర్ ఎక్కడ ఉంటాడు పౌడర్ రాసుకుంటున్నా అండి పౌడర్ మేము బోర్డుకున్నప్పటి నుంచి ఇంతవరకు అయినాడు చాంపియన్ కాదండి అది అలా అలవాటు అయిపోయింది అబ్బు ఇదేట బ్లాక్ సరలే స్ట్రైకర్ అటు అదే అటుకో పడింది ఇది బ్లాక్ అయినా ఏమండి ఇది వైట్ కదండి తొదటి ఇది వైట్ ఇది వైట్ సరే నువ్వు ఆడు స్ట్రైగర్ ఎలా ఇవ్వండి ఇదిగో స్ట్రైగర్ ఇవ్వండి సాదు ఎవడేంటి ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి ఊహో అబ్బో ఎంతుందన్నమాట శాంతి అని అంటే నాకు ఒక విషయం అర్థమైందా ఏంటి సార్ మీ ఇక్కడ కదా అది నాకు ఎప్పుడో తెలుసు కట్పెట్సాడు కట్పెట్టి నిన్ను క్షమించరా నేను ఎప్పుడన్నాను సార్ మళ్ళీ సారీ అట్టావు ఏంటండి నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు ఒక విషయం అర్థమైంది ఏంటది మీకు బ్రహ్మచేవుడని చెప్పు చేస్తున్నా మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరైనా చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు మార్వాడి మార్వాడి దెబ్బడుకుంటే పాత బంగారం బయట బయటడిందంట అలాగే ఈ రోజు క్యారమ్ బోర్డే వల్ల ఈ నీకు నీకు లేసేయడం నాకు తెలిసిపోయిందా సునీల్ గారా మీరు ఒక్కరే వచ్చారా ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాలి వచ్చండి బాబు ఇంకా ఆయనకి ఉందని ఎవరికి చెప్పండి ఫోన్ లో రోజు ఇక్కడ ఎవరికి చెప్పండి అలాగే కన్ఫర్మ్డ్ అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకి సార్ ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క మీ బొక్కలు నా డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా ఇదిగో పగలు నువ్వు నీకు శివుల్లో పనిచేయ రాత్రిపోయి నీ కళ్ళ మీరు పనిచేయండి అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు వినొచ్చు ఏదో ఒకసారి చేతులు కనుక నాకు కలపండి ఎన్నాళ్ళు ఉదయం ఈనాడే ఎదురవుతుంటే ఏం క్లవర్ బాయ్ ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టు రియల్ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదేళ్ల నాటి చేప ఈ నాడు పేరబోతోంది అయ్యి బాబోయ్ ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్ప ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు ఏళ్ళ క్రితం నేను అరవింద్ర స్వామి లాగా చాలా అందంగా చా ఆ విషయాలు ఆకాశంలో చూస్తా చెప్పాలా ఫ్లాష్ బ్యాక్ లో అలాగే చెప్పాలి ఓహో కంటిన్యూ చేయి ఆ రోజుల్లో నేను లండన్ లో చదువుకునేవాడి ఏంటి అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు ఏ నీకే ఎస్ సరిగ్గా అదే రోజుల్లో రెండు మ్యారేజ్ గా ఇండియాకి వచ్చాను ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్య రాయం చూశాను నా గుండి గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది అప్పుడే నాలో మొదలైంది సొగరా కాదు ప్రేమ ఓహో అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జుబ్లీ ఆడేసిందిగా అతగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది ఆ అమ్మాయిలో ఉన్న అమ్మాయితత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను నాలో ఉన్న సంథింగ్ సంథింగ్ ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నాయ్ ఒక్కళ్ళు ఒకళ్ళు ప్రేమించుకున్నా మీ పెద్దలు ఉండరా అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్యాష్ లో వాళ్ళ అన్నయ్య అమ్మాయిని తీసుకుని ఊరెడితే నిమిషం ఆగవా ఇక్కడ నుంచి చెప్తాను కూడా ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య నువ్వు వెనకాలే తోకాడించుకుంటే వాళ్ళు ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఎకరం పొలం ఇచ్చి అతని కంటే ఒక బత్తా ఎక్కువ పండించమని ఇచ్చాడు దానికి నువ్వు అయ్యన్నావు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే నా స్టోరీ మీకు ఎలా తెలుసు నాకంటే హా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవ్వాలని అడిగింది ఏంటి నా స్టోరీ సినిమా తీసారా ఇది ఎక్కువ మార్క సినిమా దగ్గర రివాల్వర్స్ ఉంటాయి ఏకే ఫార్టీ సెవెన్ సరే ఇది నా కట నువ్వు అని చెప్పమంటావు ఈ వయసులో ఎందుకులే నేనే చెప్తాను కష్టపడి పొలం దున్ని పంట పండించావు ఎక్స్ పంటను ఎన్న ఇచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బస్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేసారు సినిమాచారా బస్తా తక్కువ పండింది అందుకే ఇక్కడ వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి చేయలేదు ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం వన్ ఫైన్ నమస్కారం మంత్రులు గారు నమస్కారం అండి నమస్కారం మంత్రులు గారు దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా అబ్బాయి నడగా ఆవిడ ఒపీనియన్ అది కాదు మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని అలాగే కూర్చోండి ఐదు గవ్వలు తిరగబడ్డాయి అయితే అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు కొంతపోరు మీరు లేచిపోయిచ్చిన టైంలో రాహు ఉన్నాడు తాలి కట్టిన టైంలో కేతు వక్ర దృష్టితో చూస్తున్నారు ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు మీరు ఇంగ్లీష్ లో నో అరిచిన హిందీలో నై అని గింజుకున్నా మారదు పొరపాటును మీరు కలిశారో ఇద్దరులో ఒకళ్ళు ఉండరు పోనీ నా శారీరకంగా కలవకపోయినా దగ్గరగా ఒకరిని ఒకరు చూసుకుంటూ బతకొచ్చు కదా చూసుకోవచ్చు బతకొచ్చు కానీ ఒకే గుమ్మం ఒకే కంసం ఒకే మంచం కలిశాయో మిగిలేది ఒకే స్మశానం శోభనం వద్దు మరణమే హద్దు పంతులు గారు ఆనాడు పెట్టిన గడువు ఈనాటితో తీరిపోయింది రేపే మన శోభ ఈ మాత్రం దానికి ఇరవై ఐదు ఏళ్ళు ఇచ్చేయాలా ఈ పోయిదేది అప్పుడే పోవచ్చు కదా ఆ నమస్తే అంటే ఏంటి పిల్లలు రాలదా మాకు అంకులు ఏం చేస్తుంటారో రైల్వేలు టీసీ అది అలా చెప్పండి నైట్ డ్యూటీలో ఆఫ్ టైం డ్యూటీలో ఎక్కువైపోయి ఉంటాయి అదేం కాదు అప్పుడే పిల్లలు ఎందుకని దగ్గరుండి నేనే కట్ చేయించాను కట్ట ఆ నమస్తే నమస్తే యంగ్ అండ్ ఎనర్జెటిక్ కపల్ ఆ అంకుల్ మీరు మగాలు కూర్చోండి ఆంటీ ఆడంపుచ్చుంటారు రాస్కెల్ కలవ కలవకొక ఇరవై సంవత్సరాల తర్వాత కలిసి మా దాన్ని విడదావు నువ్వు అది కాదండి ఆంటీ మగాళ్ళు సిగ్గుపడతారని అయితే నేనే ఆడవడం వాటి అర్లింగ్ రిటైర్ అయిపోయిన సర్వీస్ అయిపోయా లేదో బిల్డప్లో తాగండి మీరు ఇంటికి వచ్చినట్టున్నారు కనపడ్డా కనపడలేదా అబ్బో మైక్ లో అనౌన్స్ చేసిన వేస్టే వినబడి సాగుదు కదా అదే కదా నా బాధ వదిలి పారుదండి అదే చీకటి పడకుండా వెదుగుతాం పద ఏంటయ్యాడు మీరు సన్నవి చూస్తున్నారు ఏటండి ఆయన చూటాడా మరి అదేంటి శంకరేస్తాడు తలవేస్తున్నాడు శంకర శాస్త్రి ఏం కాదు గురువు గారు వాళ్ళు ఎప్పుడు ఆపేశారు మీరు ఇంకా ఆపలేదు బాగా చెప్పావు ఎంత బాగా వాయించారా అంటే అబులాపురం ఈ అంటే ఇచ్చాప్రభు అని సినిమాచండీ బాబు ఇది త్యాగరాజ్ కోసం చెప్పండి